కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదో రకంగా కూటమి ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతో అనేక కుట్రలకు పాల్పడుతూ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఉంది. రేపు మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు మదనపల్లికి వస్తున్నారంట. ఏమంటే మెడికల్ కాలేజీ దగ్గర ధర్నా చేస్తారంట. మెడికల్ కాలేజీలు ఆయన ఏదో కట్టేసినట్లు, ఇప్పుడేదో ఆగిపోయినట్లు, ప్రజల్లో ఆయన ఉండాలి కాబట్టి ఆయన మదనపల్లికి ధర్నా కార్యక్రమానికి వస్తున్నాడంట. ఇది చాలా హాస్యాస్పదమైన విషయం. మేము ఈరోజు మిథున్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. కాకి 100 ఏళ్ళు బతుకుతుంది, నువ్వు కూడా 3 టర్ములు ఇక్కడ గెలిచినావు. 3 టర్ములు గెలిచి మా నియోజకవర్గానికి, మదనపల్లికి నువ్వు ఏం చేసినావు అని సూటిగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం. నీ ఎంపీ ల్యాండ్స్లో ఏమైనా రోడ్లు ఏమైనా శాంక్షన్ చేసిందే ఏమైనా ఉంటే నువ్వు చెప్పాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, నీవు ఎంపీగా ఉండగా మదనపల్లి జిల్లా కాకుండా నీ వైసీపీ ప్రభుత్వము, నీ పార్టీ అడ్డుపడి మదనపల్లిని జిల్లా కానీకుండా రాయచోటికి తరలించావు. ఈ మదనపల్లి ప్రజల ఆకాంక్షల మీద నీళ్లు చల్లావు. మరి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని మదనపల్లికి వస్తావు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మేము మదనపల్లి జిల్లా ప్రకటించగానే నీ అనుయాయులతో ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నావు, కులాల కుంపటి రాజేస్తున్నావు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు. మిథున్ రెడ్డి, ప్రజలంతా నిన్ను గమనిస్తున్నారు. ఏనాడు ఒక్కరోజు కూడా జిల్లా కావాలని డిమాండ్ చేయనటువంటి నీ అనుచరులు నిన్న ప్రెస్ మీట్ పెడతారు. ఆ జిల్లా పేరు పెట్టాలా, ఈ జిల్లా పేరు పెట్టాలా అని చెప్పి ప్రెస్ మీట్లో కూర్చుంటారు. ఇది ఎంతవరకు సబబు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక మెడికల్ కాలేజీ విషయం, మెడికల్ కాలేజీలో అదేదో నీ గొప్పతనం కాదు, నువ్వు తెచ్చింది కాదు. ఈ రాష్ట్రంలో కేంద్ర పాలసీ ప్రకారం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వ పాలసీ. ఆ పాలసీ ప్రకారం మదనపల్లికి మెడికల్ కాలేజీ వచ్చింది. ఈ మెడికల్ కాలేజీలు కూడా నువ్వు సొమ్ము చేసుకున్నావు. ఏ విధంగా అంటే, మొట్టమొదట ఈ మెడికల్ కాలేజీని ఎక్కడ మీరు స్టార్ట్ చేయాలనుకున్నారో, ఎక్కడ భూములు సేకరించాలనుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. మదనపల్లి మండలంలో పామయ్య గారిపల్లి, ఆ తర్వాత పోతబోలు పంచాయతీలో కొన్ని సర్వే నెంబర్లు, ఇటు నిమ్మనపల్లి మండలంలో కొన్ని సర్వే నెంబర్లు కలిసి మీరు ల్యాండ్ అక్విజిషన్ చేశారు. ఈ ల్యాండ్ అక్విజిషన్తో చాలా మంది రియల్ ఎస్టేట్ దారులు, ముఖ్యంగా కడప జిల్లా నుండి వచ్చి ఈడేదో మెడికల్ కాలేజీ పడతా ఉందని చెప్పి అడ్వాన్సులు కట్టి, భూములకి కొని అడ్వాన్సులు కట్టి ఈ రోజు వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత నువ్వు శాంటూరుకు మార్చేశావు. మరి నిన్ను నమ్మి మెడికల్ కాలేజ్ అక్కడ వస్తుందని చెప్పి తెలిసినటువంటి అనేక మంది రైతులు నష్టపోయారు, అనేక మంది రియల్ ఎస్టేట్ దారులు నష్టపోయారు. మరి మెడికల్ కాలేజీ ఇక్కడ చేశారు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? 2022కంతా కూడా మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తి చేస్తాను అన్నాడు. మళ్ళీ ఎందుకు చేయలేకపోయారు?
మీకు 3 సంవత్సరాల టైం ఉండింది. మెడికల్ కాలేజీలు మీ ప్రభుత్వంలో ఎందుకు మీరు పూర్తి చేయలేకపోయారు? పూర్తి చేస్తామన్న మాట ఎందుకు కట్టుబడి లేకపోయారో కూడా మీరు సమాధానం చెప్పాలి. మరి 60 కోట్లు ఖర్చు పెట్టామన్నారు మెడికల్ కాలేజీకి. తీరా అక్కడ చూస్తే పని నాణ్యత లేదు. కేవలం 30 కోట్లు కూడా అక్కడ పెట్టిన లేదు. మరి ఇటువంటి పరిస్థితిలో ఏ రకంగా నువ్వు అక్కడ ధర్నా చేస్తావు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు మద్యం మీద ఉన్నటువంటి మక్కువ అభివృద్ధి మీద లేదు. నువ్వు మద్యం లెక్కలు చూసుకోవడంలోనే నీ టైం అంతా సరిపోతా ఉంది. ముఖ్యంగా కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు ఈ రైల్వే లైన్ కు ఆనాడు సాయి ప్రతాప్ గారి కృషితో మీ తండ్రి గారు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిసి పెండ్లిమర్రి దాకా రైల్వే లైన్ నిర్మించారు. ఏనాడైనా ఆ రైల్వే లైన్ గురించి నువ్వు ఆలోచన చేసావా? మదనపల్లికి రైల్వే లైన్ బెంగళూరుకి ఇవ్వాలని చెప్పి ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఎప్పుడూ లేదు. మరి ఆ పెండ్లిమర్రి దాకా వచ్చినటువంటి లైన్ను పులివెందుల మీద తీసుకుపోతా ఉంటే నువ్వు కళ్ళు మూసుకుని కబోదిలాగా ఉన్నావు తప్ప ఏనాడు ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పాపాన్ని పోలా. చిన్న వయసులో నీకు ప్యానల్ స్పీకర్ అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని నువ్వు దుర్వినియోగం చేశావు. మదనపల్లిలో బీటీ కళాశాలను నేను జీవో తెచ్చాను, జీవో తెచ్చి యూనివర్సిటీ చేస్తానని చెప్పి కేవలం 11 ఎకరాలు మాత్రం అక్వైర్ చేసి దాన్ని గాలిలో పెట్టేశావు. ఈ రోజు బీటీ కళాశాల గాలిలో దీపంలాగా ఉంది. మరి రోడ్లు చూస్తే నీ 12 సంవత్సరాలు ఎంపీగా ఉన్నా ఎక్కడ కూడా ఒక చెప్పుకోదగ్గ పని, ఒక్కటంటే ఒక్క పని కూడా చేయలేకపోయావు. నువ్వు విఫలమైనటువంటి రాజంపేట పార్లమెంట్ సభ్యుడు నువ్వు. నీకు అర్హత లేదు. నీకు అర్హత ఉంటే నిజంగా డిబేట్కి రా మాతో, డిబేట్ పెట్టు, ఛాలెంజ్ విసురుతున్నాం. నువ్వు చేసిన అభివృద్ధి ఏమి, నువ్వు చేసిన వైఫల్యం ఏమి, మేము ఛాలెంజ్ తీసుకుని డిబేట్కి వస్తాం. నీకు ధైర్యం ఉంటే ఛాలెంజ్కి రా అని చెప్పి మేము ఛాలెంజ్ విసురుతున్నాం. అంతేకాదు, నీవు ఎప్పుడైతే జైలుకి పోయావో నైతిక బాధ్యత దృష్ట్యా నీవు గనక రాజీనామా చేస్తే నీ గౌరవం పెరుగుతుంది. మద్యం లిక్కర్ కుంభకోణంలో నీవు జైలుకు పోయావు కాబట్టి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాజీనామా చేసి నీ గౌరవాన్ని పెంచుకొని రాయలసీమ రెడ్డి బిడ్డగా నువ్వు నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.